Hello, welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP Degree 2025 సంబంధించి సీట్ అలాట్మెంట్స్ అనేది మ్యాక్సిమం ఈరోజు అయితే రిలీజ్ చేస్తారనమాట. సో దాని నుంచి ఏ టైంకి రిలీజ్ చేస్తారు, ఇంపార్టెంట్ అప్డేట్ నాన్న ఒక లైక్ అనేది చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ఏ టైంకి రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి వీడియోలో అయితే క్లియర్గా మాట్లాడుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఈరోజు సీట్ అలాట్మెంట్స్ అనేది రిలీజ్ చేస్తారా లేదా, అండ్ నాకు తెలిసిండే వాళ్ళని అడిగింటే వాళ్ళు ఏమని చెప్పారు, దానికి సంబంధించి అఫీషియల్ వాళ్ళు ఏమని చెప్పారు. సో దీనికి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అంటే అప్లికేషన్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిందా లేదా అంటే కొంతమందికి అయితే అవ్వలేదు నాన్న. సో దాని నుంచి ఈ రోజు కూడా మ్యాక్సిమం పోస్ట్పోన్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. బట్ చాలా మందికి అయితే వెరిఫికేషన్ స్టేటస్ అనేది అప్డేట్ అయినట్లయితే వచ్చింది, చాలా మందికి వెరిఫైడ్ అనేసి వచ్చింది, కొంతమందికి అయితే పెండింగ్ అని వచ్చింది. బట్ మ్యాక్సిమం అయితే వెరిఫై అనేసి అయితే వచ్చింది అనమాట. సో దాని నుంచి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో చాలా మంది అంటే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి మీకు వెరిఫికేషన్ అనేది అయ్యిందా లేదా అనేసి. సో ప్రతి ఒక్కరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని తర్వాత అయితే చూద్దాం. బట్ ఈరోజు రిలీజ్ చేస్తారా అంటే మ్యాక్సిమం ఒకటి చెప్తాను చూడండి. ఇఫ్ వాళ్ళు ఏమైనా రిలీజ్ చేశారనుకోండి, సో 6 నుంచి 9 లోపల అయితే రిలీజ్ చేస్తారు. సో 6 నుంచి 9 లోపల రిలీజ్ చేయకపోతే టుమారోకి అయితే పోస్ట్పోన్ అవుతుంది అనమాట. సో టుమారో కూడా మరి మాట్లాడుకుందాం if in case అంటే అప్పుడు ఏముంటుంది ఏంటి అని. సో నేను అఫీషియల్ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళు ఏమని చెప్తారు ఏంటి అన్న దానికి సంబంధించి కూడా నెక్స్ట్ అయితే మాట్లాడుకుందాం. సో ప్రతి ఒక్కటి అప్డేట్ అనేది ఇస్తున్నాను, లేదంటే ఈసారి అయితే చాలా లాగ్ అనేది అవుతుందన్న ఈ యొక్క కౌన్సిలింగ్ అనేది. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, Pharm D, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SP SW and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే SCON and SPRC. So ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్ లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్ గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది నాన్న సీట్ అలాట్మెంట్స్ అయితే ఈ టైంలో అయితే రిలీజ్ చేస్తారనమాట. మ్యాక్సిమం చూడండి ఈవినింగ్ అయితే రిలీజ్ చేస్తారు, లేదంటే టుమారో అనమాట. సో ఈ యొక్క వెరిఫికేషన్ అనేది స్టేటస్ అనేది అయ్యిందా లేదా అంటే సో కొంతమందికి అయింది, ఇంకా కొంతమందికి అవ్వలేదు అనమాట. ఇంకా 10% నుంచి 20% దాకా అయితే కంప్లీట్ అవ్వలేదు. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా అప్డేట్ అనేది ఇస్తాను కాబట్టి ఫాస్ట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Have a great day. Signing off from Jeevan Education.